Hi friends, welcome to my channel.
ఈరోజు నేను ఈ వీడియోలో రాహుకాల దీపం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది యాక్చువల్గా అయితే శరన్నవరాత్రులు అయితే పెట్టుకుంటారు. అలా శరన్నవరాత్రులే కాకుండా రాహుకాల సమయంలో మంగళవారం, శుక్రవారం రోజు కూడా మనం దుర్గాదేవి ఆలయంలో అయితే ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. నేను శివాలయంలోనే అమ్మవారి విగ్రహం ముందైతే నేను ఈ రాహుకాల దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. నేనే కాదు, నాతో పాటు చాలామంది కూడా ఉన్నారు. ఈ రాహుకాల సమయంలో రాహుకాల పూజ చేసుకునే వాళ్ళు నాతో పాటు గుళ్ళో అయితే చాలామంది ఉన్నారండి. అయితే ఈ పూజా కార్యక్రమం అంతా కూడా మా పూజారి అయితే చేపిస్తున్నారు మాతో. నేను ఇక్కడ ఐదు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఐదు నిమ్మకాయలు కట్ చేసి మనం ఆ నీరు అనేది తీసేసి నేనైతే పచ్చని చెట్లు అయితే పోసేసుకున్నాను. పోసేసుకుని వెనక్కి తిప్పిన తర్వాత ఇలా మనకి డొప్పల్లాగా వస్తాయండి. వాటిలోనే మనం రాహుకాల దీపం అనేది వెలిగించుకోవాలి. అయితే చాలామంది చాలా వీడియోస్లో చాలా రకాలుగా అయితే చెప్పారండి, అక్కడి నుంచి ఏమీ తీసుకురాకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పేసి. మాకైతే పూజారి అయితే అలా ఏమీ చెప్పలేదండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏ పూజ చేసినా కానీ గౌరమ్మను అయితే చేసుకుంటాం కదండి. అలా గౌరమ్మను చేసుకుని అట్లాగే వదిలేయకూడదంటండి, మనం మనతో పాటే తీసుకువెళ్ళాలి అంట. మేము అలాగే ఈ గౌరమ్మని అక్కడ మనం కుంకుమార్చన చేస్తాం కదండి, అది మనం నుదుటిన పెట్టుకొని మనం కొంచెం అయితే ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పారు. మిగిలిన కుంకుమ అక్కడ గుడిలో అభిషేకం చేస్తారు కదండి, ఆ అభిషేకంలో కుంకుమ అభిషేకాలు చేస్తారు కదా, అక్కడ అభిషేకంలో పోసేసేయమని చెప్పారు.
అలాగే మనం ఈ వెలిగించిన నిమ్మకాయ డొప్పలు అయితే ఉన్నాయి కదా, అలాగే మనం పూజకు వాడిన పువ్వులు, అక్షింతలు ఇవన్నీ ఉన్నాయి కదండి. వాళ్ళే గుళ్ళో సపరేట్గా ఒక డిప్ప అనేది ఏర్పాటు చేశారు. అన్నీ కూడా వాటిలో అయితే పోసేయమని చెప్పారు మాకు. ఈ రాహుకాల దీపం మనం సంకల్పం అనుకుని ఇన్ని రోజులు చేస్తామని అనుకుని పూజ అయితే చేయాలండి. అలాగే నేను ఇక్కడ కుంకుమతో అష్టోత్తరాలు అన్నీ కూడా చదివించారు మా చేత పూజారి గారు. చూడండి, ఇక్కడ మేము కొబ్బరికాయ కొడతాకైతే అందరూ లేచి వెళ్ళారు. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇక్కడ చూడండి ఎంతమంది అయితే వచ్చారో రాహుకాల దీపం వెలిగించడానికి. అమ్మవారి ముందైతే శివాలయంలో అమ్మవారి ముందైతే వెలిగిస్తున్నారండి. ఇక్కడ కొబ్బరికాయ కూడా ఒకటి చెక్క అనేది టెంపుల్ వచ్చేసి ఒకటి మనం తీసుకెళ్ళొచ్చు అని అయితే పూజారి గారు చెప్పారు. అలాగే ఈ పూజ చేసుకునే వాళ్ళు మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉండాలని చెప్పారు. మాకు ఈ పూజ అయిపోయిన తర్వాత మాకు అక్కడే టెంపుల్లోనే ప్రసాదం అనేది పెట్టారండి. మేము ఇక అక్కడే ఉపవాసం అనేది విరమించుకున్నాము ఆ ప్రసాదం తినేసేసి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe friends. Thank you for watching. మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను.